ఎంపీ విజయసాయి రెడ్డి ఎట్టుకేలకు వైసీపీకి గుడ్ బై చెప్పారు. వైసీపీకి గుడ్ బై చెప్తూ తాను ఏ పార్టీలో చేరపోవడం లేదని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబానికి రెండు దశాబ్దాల కాలంగా తాను అనేక కార్యక్రమాలు చేపట్టానని, ఆ కుటుంబంతో తన అనుబంధం ఎప్పటికీ విడదీయలేనిదని, తాను ఏ పార్టీలో చేరబోరడం లేదని, తనకు టీడీపీతో వ్యక్తిగతమైన విభేదాలు లేవని, కేవలం సిద్ధాంతపరమైన విభేదాలని, పవన్ కళ్యాణ్తోనూ వ్యక్తిగతమైన విభేదాలు లేవని, స్నేహం కొనసాగుతుందని విజయసాయిరెడ్డి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అదేవిధంగా తాను వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటానని, అమిత్ షా, మోడీ తనను ప్రోత్సహించి తనను ప్రతినాయకుడిగా సేకరించి అనేక కార్యక్రమాల్లో తాను తనతో పాలు పంచుకున్నందుకు వారికి కృతజ్ఞత తెలిపారు. అయితే విజయసాయిరెడ్డి రెండు వేల ఇరవై నాలుగు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసి ప్రస్తుత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఆయన రెండు లక్షల పైచిలుకు ఓట్లతో ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన రాజకీయాలకు కాస్త దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నెల్లూరులో అనేక కార్యక్రమాల్లో తాను ఎప్పుడు ఓడినా గెలిచినా అందుబాటులో ఉంటానని ఎన్నికల్లో చెప్పినా ఎన్నికలు అయిన అనంతరం నెల్లూరుకి మొహం చాటేశారు. అయితే ప్రస్తుతం విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వైసీపీలో నెంబర్ టూ లీడర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎట్టుకేలకు విజయసాయిరెడ్డి జగన్కు వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పారు. వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గాల్లో పర్యటించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఈ నెలాఖరు నుంచి పర్యటిస్తారు. దీంతో పాటు సమన్వయకర్తలు లేని ప్రాంతంలో సమన్వయకర్తలు నియమిస్తూ ఎంపీలు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను, పార్లమెంటు స్థానాలకు ఎంపీ అభ్యర్థులను సిద్ధం చేసే తరుణంలో విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. వైసీపీకి గుడ్ బై చెప్తూ తాను ఏ పార్టీలో చేరపోవడం లేదని వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ కుటుంబానికి రెండు దశాబ్దాల కాలంగా తాను అనేక కార్యక్రమాలు చేపట్టానని, ఆ కుటుంబంతో తన అనుబంధం ఎప్పటికీ విడదీయలేనిదని, తాను ఏ పార్టీలో చేరబోరడం లేదని, తనకు టీడీపీతో వ్యక్తిగతమైన విభేదాలు లేవని, కేవలం సిద్ధాంతపరమైన విభేదాలని, పవన్ కళ్యాణ్తోనూ వ్యక్తిగతమైన విభేదాలు లేవని, స్నేహం కొనసాగుతుందని విజయసాయిరెడ్డి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అదేవిధంగా తాను వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటానని, అమిత్ షా, మోడీ తనను ప్రోత్సహించి తనను ప్రతినాయకుడుగా సేకరించి అనేక కార్యక్రమాల్లో తాను తనతో పాలు పంచుకున్నందుకు వారికి కృతజ్ఞత తెలిపారు. అయితే విజయసాయి రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు నెల్లూరు పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేసి ప్రస్తుత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఆయన రెండు లక్షల పైచిలుకు ఓట్లతో ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో ఆయన రాజకీయాలకు కాస్త దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నెల్లూరులో అనేక కార్యక్రమాల్లో తాను ఎప్పుడు ఓడినా గెలిచినా అందుబాటులో ఉంటానని ఎన్నికల్లో చెప్పినా ఎన్నికలు అయిన అనంతరం నెల్లూరుకి మొహం చాటేశారు. అయితే ప్రస్తుతం విజయసాయిరెడ్డి వైసీపీ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. వైసీపీలో నెంబర్ టూ లీడర్గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఎట్టుకేలకు విజయసాయిరెడ్డి జగన్కు వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పారు. వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో ప్రతి నియోజకవర్గాల్లో పర్యటించే అవకాశాలు ఉన్నాయి. ప్రతి నియోజకవర్గంలో ఈ నెలాఖరు నుంచి పర్యటిస్తారు. దీంతో పాటు సమన్వయకర్తలు లేని ప్రాంతంలో సమన్వయకర్తలు నియమిస్తూ ఎంపీలు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను, పార్లమెంటు స్థానాలకు ఎంపీ అభ్యర్థులను సిద్ధం చేసే తరుణంలో విజయసాయిరెడ్డి రాజీనామా చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది.